Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీ ముందుకు చిన్న ఉల్లిపాయలతో చేసిన నిల్వ పచ్చడి చూపిస్తున్నాను. ముందుగా ఈ సైజు ఉల్లిపాయలను తీసుకొని వాటిని నానబెట్టుకోవాలి నీటిలో. ఇలా నానబెట్టిన వాటిని పొట్టు తీసి ఈ విధంగా ఒలుచుకొని ఒక గంట నుండి రెండు గంటల సేపు ఆరబెట్టుకోవాలి నీడలో. తర్వాత వీటిని ఈ చివరిగా ఉన్న తొడుమలను, మొదలు ఉన్న తొడుమలను తీసుకొని ఒక బౌల్లో చక్కగా అన్నింటినీ ఒలుచుకొని పెట్టుకోవాలి. ఇంతలో టేబుల్ స్పూన్ ఆవాలను తీసుకొని ఈ విధంగా నూరుకొని ఆ పిండిని ఉల్లిపాయల్లోనికి చక్కగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత టీ స్పూన్ జీలకర్రను కూడా ఈ విధంగా తీసుకొని నూరుకొని ఈ పౌడర్ని కూడా చక్కగా ఉల్లిపాయలు ఉన్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ల మెంతులను ఈ విధంగా వేయించుకొని శుభ్రంగా పిండి చేసుకొని వీటిని కూడా ఉల్లిపాయల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని రెండు వెల్లుల్లిపాయలను రెబ్బలుగా చీల్చుకొని ఈ విధంగా ముద్ద చేసుకొని వాటిని కూడా ఈ ఉల్లిపాయలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నూట ఇరవై ఐదు గ్రాముల చొప్పున ఉప్పు కారాన్ని తీసుకోవాలి. రెండు వందల యాభై గ్రాముల శనగ నూనెను తీసుకొని రెండు టీ స్పూన్ల పసుపును కూడా వేసుకోవాలి. ఇంతలో చింతపండును నానపెట్టుకొని ఈ విధంగా ఉడికించుకొని పేస్ట్లా అయిన దాన్ని చల్లారిన తర్వాత యాభై గ్రాములు నేను వేసుకున్నానండి. తర్వాత వీటన్నింటినీ మిశ్రమాన్ని శుభ్రంగా ఇలా కలుపుకోవాలి. పొడి గరిటతో కలుపుకొని ఒక గంట తరువాత దీనిని చూస్తే ఈ విధంగా కలర్ఫుల్గా తయారవుతుంది. ఈ మిశ్రమాన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంత స్టోర్ చేసుకొని పోపు పెట్టుకోవచ్చు. ఎప్పటికప్పుడు పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పోపు ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి
యాభై గ్రాముల వేడి శనగ నూనెలో వేసి పోపు వేసుకుని దీన్ని అర కేజీ ఉల్లిపాయలకు పోపు వేసుకున్నాను. ఇది రెడీ అయింది. అన్నంతో బాగుంటుంది. ట్రై చేయండి. Thank you.